తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, పంచగ్రహ కూటమి జూన్ 5 లేదా 6వ తారీఖు ఏర్పడబోతుంది. దీనివల్ల కరోనా లాంటి విపత్తు మళ్ళీ పునరావృతం కాబోతుంది అని అంటున్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగానే మళ్ళీ అలాంటి విపత్తును మనం చూడబోతున్నామా? మరోసారి దేశానికి తాళం పడబోతుందా? అసలు దీనిపై మీరు చెప్పేది ఏంటి అసలు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఒకటే గుర్తుపెట్టుకోండి, అటువంటి విపత్తులు రావాలి అంటే అది అసలు అప్పుడున్న కాంబినేషన్ ఏంటి? ఫస్ట్ అది కాలసర్ప దోషంలో ఉండేది ఆ రోజు పరిస్థితి. ఓకే, సో కాలసర్ప దోషంలో ఉండి శని గురువులు ఇద్దరు మకరంలో కలిశారు. దానికి ప్రామాణికమైన శ్లోకం ఒకటి ఉంది, మనం గతంలో కూడా చెప్పాము. నేను అనేది ఒకటే, ఈ శని తన ఓన్ హౌస్లో ఉండి గురువు నీచబడి ఉన్నప్పుడు జీవుడికి కారకుడు గురువు కాబట్టి జనాలకి కరోనా కంటే డేంజర్ అయినటువంటిది వచ్చి ఇబ్బంది వస్తుందని చెప్పాలి. కానీ ఇప్పుడు గురువు ఇక్కడ లేడు కదా, ఇక్కడ ఉన్నాడు గురువు. గురువు ఇక్కడ ఉన్నప్పుడు అటువంటిది రాదు. ఏది ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు కొన్నిసార్లు వేరే దేశంలో వచ్చాయి, అట్లాంటివి వస్తాయి, మన దేశానికి మాత్రం లేదు. గుర్తుపెట్టుకోండి. ఎందుకు? మనది మకర రాశి తీసుకుంటాం. సో మన దేశానికైతే లేదు, వేరే ఏదైనా దేశాలకు కొద్దిపాటి ఆ రోగం ఏదో రోగం రావచ్చేమో, కానీ మనకి అలాంటిది ఏదో వచ్చేసి లాక్డౌన్లు అయిపోయి మళ్ళీ అన్ని ఆఫీసులు మూసేసుకొని, ఎందుకంటే పర్టికులర్గా మీరు ఈ విషయం మీరు ఎందుకు అడిగారు నాకు నిన్న కూడా చెప్పారు సార్, కొంతమంది కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసుకుంటారు, అట్లాంటివి ఏమైనా చేసుకునేటప్పుడు ఇట్లాంటివి ముందుగా తెలిస్తే జాగ్రత్త పడతారు కదా అని.
ఎస్, అవును.
కాకపోతే ఒకటి, ఒకవేళ చాలామంది ఏమనుకుంటున్నారు పంచగ్రహ కూటమి అనుకుంటున్నారు ఇట్లాంటిది ఏదైనా రావడానికి. అసలు పంచగ్రహ కూటమికి దీనికి సంబంధం లేదు. ఇంకోటి ఏంటి, 10 ఏళ్ళకోసారి, 12 ఏళ్ళకోసారి, 90 ఏళ్ళకోసారి, 100 ఏళ్ళకోసారి వస్తుంది అంటున్నారు. కాదు, ప్రతి సంవత్సరం పంచగ్రహ కూటమి ఒకటి ఏర్పడుతుంది. Next year 2025 March ending April మాసంలో మీనంలో వస్తుంది పంచగ్రహ కూటమి. కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఒక్కొక్క ఫలితం ఇస్తుంది. అయితే ఈసారి ఈ గ్రహకూటమి వల్ల గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకుంటాయి. ఎందుకంటే ఈ రవి ఇక్కడికి వెళ్ళి తన రాశి నుంచి దశమ స్థానంలోకి వెళ్ళాడు, అంటే తన పొజిషన్ నుంచి 10th హౌస్లోకి వెళ్ళాడు ఆయన. అప్పుడేంటి, అక్కడి నుంచి తన 10th హౌస్లోకి వెళ్ళడం ఇస్ అదొక పర్ఫెక్ట్గా బలమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడేటువంటి కాంబినేషన్ అది.
ఓకే.
ఈ రాహు ఇక్కడ ఉన్నందుకు, ఈ శని కుజులు ఇలా ఉన్నందుకు ఇది మీకు ఎటువంటి వాతావరణాన్ని తీసుకొస్తుందంటే యుద్ధ వాతావరణాన్ని, కొద్దిగా యుద్ధ వాతావరణాన్ని, లేదా విపరీతమైన ఎండలు, లేదా విపరీతమైన వర్షం. అక్కడే పక్క రాష్ట్రంలోనే విపరీతమైన వర్షం పడ్డట్టు అనిపిస్తుంది, అదే పక్క రాష్ట్రంలో విపరీతమైన ఎండలు కనిపిస్తాయి. ఎందుకు అంటే ఇక్కడ చూడండి ఎంత లాజిక్ ఎట్లా ఉందో. ఈ శని కుజుడిని చూస్తున్నాడు, ఇది ఫైరీ సైన్, అగ్నితత్వ రాశుల్లో ఉన్నాడు కుజుడు.
ఓకే,
ఇదేమో జలతత్వ రాశుల్లో ఉన్నాడు శని, ఇదేమో కోల్డ్ కారకుడు.
ఇదేమో హీట్, రాహువు కేతువు. ఇప్పుడు మనకు కామన్గా జూన్ అనగానే ఏమవ్వాలి, కామన్గా వర్షాకాలం స్టార్ట్ అయిపోవాలి.
ఎస్, అవును.
వర్షం పడుతున్నట్టే అనిపిస్తే ఒకరోజు విపరీతమైన ఎండాకాలం వచ్చినట్టు విపరీతమైన ఎండలు వచ్చేస్తాయి.
ఎస్,
ఎందుకు? తన స్థానంలో తనుండి తన ప్రతాపం చూపిస్తాడు శని, ఈ కుజుడు స్థానంలో కుజుడిని ప్రతాపం చూపిస్తాడు.
ఓకే
ఇది కారణం ఒకటి. రెండవది, ఇది యుద్ధ సంబంధించినటువంటి వాటికి సంకేతం. మూడోది ఏమిటంటే మన శత్రువు పైన మనం విజయాన్ని పొందుతాం ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు.
ఓకే
శత్రు దేశాలు ఏదైనా మనం చేద్దామని చూస్తే అటువంటి వాటిని చిత్తుగా ఓడించడము అంటే మనకి ఇప్పుడు చూడండి చైనా కావచ్చు, మనకి ముఖ్యంగా మనకి పాకిస్తాను, ఇట్లాంటి దేశాల మీద మనం జయము, వాళ్ళ అపజయాలు జరుగుతాయి దీనివల్ల.
ఓకే
ఇది క్లియర్. అంతేగాని దీనివల్ల ఈ పంచగ్రహ కూటమి వల్ల మళ్ళీ లాక్డౌన్లు అయిపోయి అందరు ఇళ్లల్లోకి వచ్చేసి పెద్ద పెద్ద రోగాలు వచ్చేసి రొస్టులతోని మళ్ళీ హాస్పిటలైజేషన్లు అవ్వడాలు ఇవి కాదు. ఏదైనా వస్తే వేడి, హీట్ రిలేటెడ్ సంబంధించింది రావడము, ఇట్లాంటివి ఏమైనా కొంచెం ఏమైనా ప్రబలినా కూడా ఈ పంచగ్రహ కూటమితో సంబంధం లేదు. ఏదైనా కొంచెం ఈ కాంబినేషన్ వల్ల కొద్దిపాటిది ఏదైనా ఛాన్సెస్ ఉంటుంది. కానీ అప్పుడు మనకి 4 years back మనకి ఎట్లా అయితే లాక్డౌన్లు అయ్యి మనకి కరోనా వచ్చినప్పుడు ఉన్న దారుణ స్థితి, అన్ని దేశాలు ఆపేసుకోవడం ఇట్లాంటిది జరగనే జరగదు, పొరపాటును కూడా జరగదు. రాసి పెట్టుకోండి కావాలంటే.
సార్, ఇది ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది?
ఈ కాంబినేషన్ ఒక 45 days ఉంటుందండి.
సార్, ఈ 45 డేస్లో కొంతమంది ప్రముఖ ఆస్ట్రాలజర్లు చెప్తున్నారు దంపతులు కలవకూడదు, ఒకవేళ కలిస్తే సంతానం ఎలా పుడుతుందంటే మూతి వంకర ముక్కు వంకర అని మనం చాలా సందర్భాల్లో కొంతమంది పుట్టినప్పుడు మనం వెక్కిరిస్తూ ఉంటాం.
యా,
అలాంటి సందర్భంలో కలిస్తే ఇలాంటి పిల్లలు పుడతారు, వికలాంగులు కూడా పుట్టే అవకాశం ఉంది అని అంటున్నారు. సో దీనికి మీరేం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న వేశారు ముఖేష్ గారు, చాలా తెలివైన ప్రశ్న వేశారు మీరు. ఎందుకంటే చెప్తా చూడండి, వికలాంగుడు పుట్టాలంటే పంచగ్రహ కూటమిలో ఉన్నప్పుడు పుట్టరు. ఎందుకంటే ఒక 1000 జాతకాలు 5000 జాతకాలు తీసుకుందాం.
ఎస్,
పంచగ్రహ కూటమిలో పుట్టింది 6 గ్రహాలు, షడ్గ్రహ, సప్తగ్రహ, అష్టగ్రహ కూటమిలో పుట్టిన వాళ్ళని కూడా నేను చూశాను.
ఓకే,
నవగ్రహ కూటమి ఉండదు, అష్టగ్రహం వరకే ఉంటుంది. ఎందుకంటే రాహుకేతులు అటు ఇటు ఉంటాయి కాబట్టి.
ఎస్,
అష్టగ్రహాలు సప్తగ్రహాలు కలిసిన జాతకాలు నేను చూశాను. ఎవరు మూతి వంకర ముక్కు వంకరతో పుట్టలేదు.
ఓకే
ఎవరు పుడతారు అంటే వాళ్ళకి లగ్నాన్ని పాపగ్రహాలు పరిపూర్ణంగా సంబంధం ఏర్పడి కేతువు కూడా సంబంధం వచ్చినప్పుడు అంగవైకల్యంతో పుడతాడు.
ఓకే
అందుకని ఆ కాంబినేషన్ లేకుండా ఎప్పుడైనా ఇప్పుడు చూడండి డాక్టర్ గారు మనకు ఆపరేషన్ అనండి తప్పదు, ఇంకా మీరు ఆపరేషన్ చేంజ్ చేసుకోండి అన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ఆ కాంబినేషన్ లేకుండా చూసుకుంటారు.
okay.
అంతేగాని పంచగ్రహ కూటమికి ముక్కు వంకర మూతి వంకర ఎందుకు అవుద్దండి?
అంటే కొంతమంది చెప్తున్నారు, అది సందేహం.
అస్సలు కానే కాదు, ఎక్కడా శాస్త్రంలో లేదు.
Okay,
మనకి ఏంటి ప్రమాణం, ప్రామాణికం ఏమిటి? మహర్షులు ఇచ్చినటువంటి గ్రంథం ప్రామాణికం.
ఎస్
ఎక్కడ మహర్షులు గ్రంథంలో ఇక్కడ గురువు ఉండగా రోగాలు వస్తాయని చెప్పలేదు. ఇక్కడ గురువు శని కలిసి ఉన్నప్పుడు చెప్పారు. మనం అప్పుడు చెప్పాం కూడా దీని గురించి. అయితే ఇలా పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు లేదా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు మూతి వంకర ముక్కు వంకర లేదా గ్రహణం మొరిలాగా పుడతారు అని ఎక్కడా శాస్త్రాల్లో లేదు. ఎందుకంటే మనం అంత గొప్ప వాళ్ళం కాదు, మహర్షి ఏం చెప్పాడో అది ఫాలో అవ్వాలి.
ఎస్
సో ఇట్లాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు.
క్రోధినామ సంవత్సరం అయినందుకు, కుజుడు ఓన్ హౌస్లో ఉన్నందుకు గొడవలు పెరుగుతాయి, గందరగోళాలు సృష్టిస్తుంది.
ఓకే.
అంతేగాని కరోనా లాంటివి ఏమీ రాదు, ఎవరు భయపడాల్సిన పని లేదు. కొత్తవి స్టార్ట్ చేసుకోవచ్చు, జాబులు దొరుకుతాయి, అంతా బాగుంటుంది. Don't worry,
so ఫైనల్గానైతే దీనికి పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, మన పని మనం చేసుకోవచ్చు.
అవసరం లేదు, లేదు, మనం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ పోలీసులు, యుద్ధం బార్డర్స్లో ఉండే వీళ్ళకి, కొంచెం యువకులకి అంటే అనవసరమైన విద్వేషాలు, గొడవలకి ఎక్కువ దారితీస్తుంది ఈ కాంబినేషన్, కానీ రోగానికి దారితీయదు.
అంటే ఒక మానవుడిగా మనం కూడా ఇతరుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటారు.
ఉండాలి. ఒకటి మరి దీనికి రెమెడీ ఏమిటి అంటే సింపుల్గా ఇప్పుడు మాట మాట వల్లే కదా గొడవ వచ్చేది.
ఎస్, అవును, ఎస్.
అందుకని ఏంటి, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః, సామరస్యం పెరుగుతుంది దీనివల్ల. సూర్యభగవాను చూస్తూ చేయాలి, చండీ పారాయణం చేయొచ్చు, లేదా ప్రాణాయామం చేస్తూ లలిత చేసుకున్నా సరే సరిపోతుంది.
సో ఫైనల్గా సార్, పంచగ్రహ కూటమి మీద ఉన్న అపోహలు అయితే ఒక్క వీడియోతో తొలగించారు. Thank you very much.
శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, పంచగ్రహ కూటమి వల్ల అనార్థాలు జరుగుతాయి, ఏదేదో జరిగిపోతున్నాయి అని చెప్పేసి మనం చూస్తున్నాం. సో గురువు గారు తేలికపాటి సమాధానం ఇచ్చారు, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదని చెప్పేసి. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you. నేను మీ ముఖేష్, సైనింగ్ ఆఫ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.